Hi friends, welcome back to our YouTube channel. ఈరోజు నేను గోంగూర కూర చేస్తున్నాను. చాలా డిఫరెంట్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. నేనైతే ఒక మందపాటి గిన్నె పెట్టుకున్నాను. ఒక పావు నూనె పోసుకున్నాను. అందులో కడిగి పెట్టుకున్న గోంగూర అందులో వేసుకున్నా. తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, ఇంకా ఉల్లిపాయ ముక్కలు, ఇంకా ఒక సన్నగా తరిగి పెట్టుకున్న ఒక కప్పు టమాటా ముక్కలు వేసుకోవాలి. తర్వాత ఇందులో పొట్టు తీసి పెట్టుకున్న 10 వెల్లుల్లిపాయలు, ఇంకా ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత మనకి కారం సరిపోకపోతే ఒక స్పూన్ కారం కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత అన్నిటినీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇది మందపాటి గిన్నె అయితే కింద అడుగంటది కదా, అందుకోసం మందపు గిన్నె పెట్టుకున్నాను. ఇది లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇందులో నేను ఉప్పు యాడ్ చేయలేదు. సో ఇప్పుడు నేను ఇందులో ఉప్పు యాడ్ చేస్తున్నా. కూరకి కావాల్సినంత ఉప్పు నేను వేసుకుంటున్నాను. మళ్ళీ దీన్ని ఒకసారి కలబెట్టేసుకొని మూత పెట్టుకుంటున్నాను. ఎప్పుడూ పచ్చడి కాకుండా ఇలా కూర ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. ఈ కర్రీ చపాతీస్కి, బగారా రైస్లోకి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను వేరే చిన్న ప్యాన్ తీసుకొని గోంగూరకి మసాలా రెడీ చేస్తున్నాను. ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ మెంతులు, ఎండుమిరపకాయలు వేసి వేయించుకోవాలి. వీటిని బాగా వేగనివ్వాలి. ఇలా వేగిన వాటిని తీసుకొని చల్లార్చి మిక్సీ జార్లో వేసుకొని పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు గోంగూర ఉడికిపోయింది. నేను గరిటెతోనే మెత్తగా రుబ్బుకుంటున్నాను. పప్పు గుత్తితో కూడా రుబ్బుకోవచ్చు. తర్వాత ఇందులో వేయించి పెట్టుకున్న మసాలా కూడా ఇప్పుడు ఇందులో వేసేయాలి. ఈ మసాలా కర్రీకి బాగా పట్టేలా కలుపుకోవాలి. తర్వాత ఇది సిమ్లోనే పెట్టి ఒక 2 మినిట్స్ వరకు ఇలా ఉంచేసుకోవాలన్నమాట. ఈలోపు మనం గోంగూరకి పోపేసుకుందాం. ఇప్పుడు వేరే ప్యాన్ పెట్టుకొని అందులో గోంగూరకి కావాల్సినంత నూనె, అంటే కొంచెం ఎక్కువనే పడుతుందన్నమాట. నేనైతే కొంచెం ఎక్కువ వేసుకున్నాను. అందులో జీలకర్ర, ఆవాలు, ఇంకా కచ్చపచ్చ దంచుకున్న వెల్లిపాయలు, ఎండుమిరపకాయలు, ఇంకా పసుపు, కరివేపాకు వేసుకొని ఇలా పోపు పెట్టేసుకున్నాను గోంగూరకి. మళ్ళీ ఒకసారి మొత్తం ఇలా కలిపేసుకొని కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే గోంగూర కూర రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you.